అనంతపురం విద్య న్యూస్ టుడే డిఎస్సి మైనస్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థుల తొలివిడత ధృవపత్రాల పరిశీలన శనివారం ముగిసింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎనిమిది వందల ఏడు పోస్టులు భర్తీ చేయనుండగా ఏడు వందల యాభై ఏడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు అందాయి, యాభై మందికి అందలేదు. రెండో విడతలో కాల్ లెటర్లు ఇవ్వనున్నట్లు సమాచారం. తొలి రెండు రోజుల్లో ధృవపత్రాల పరిశీలనకు హాజరుకాని తొమ్మిది మందిని శనివారం మళ్లీ పిలిచారు. వారిలో ముగ్గురు ఉపాధ్యాయ ఉద్యోగం వద్దని తెలపగా, మరో ముగ్గురిని సర్టిఫికెట్ల లోపాల కారణంగా తిరస్కరించారు. మిగిలిన ముగ్గురి ధృవపత్రాలు అంగీకరించారు. తిరస్కరించబడిన వారిలో ఒకరు డిఎస్సి ప్రకటన సమయానికి కోర్సు పూర్తి చేయకపోవడం, మరొకరు ఒకేసారి ఉద్యోగం మరియు వ్యాయామ విద్యా కోర్సు చేయడం, ఇంకొకరు సరైన ధృవపత్రాలు సమర్పించకపోవడం కారణమని అధికారులు తెలిపారు. ఇరవై నాలుగు మంది దివ్యాంగుల కోటాలో ఎంపిక కాగా, వారిలో ఎనిమిది మంది వినికిడి లోపం ఉన్నట్లు పేర్కొనడంతో వారి సర్టిఫికెట్లను కర్నూలుకు పంపించారు. మిగతా వారు వికలాంగుల ధృవపత్రాలు సమర్పించడంతో వారిని అనంతపురం సర్వజన ఆసుపత్రికి పరిశీలన నిమిత్తం పంపించారు. అమరావతి ఈనాడు డిగ్రీ ప్రవేశాల కౌన్సెలింగ్లో కళాశాలల నుంచి రిజిస్ట్రేషన్ సౌకర్యం ఇవ్వడంతో కొన్ని కళాశాలలకు భారీగా దరఖాస్తులు వచ్చాయి. దీంతో ఆన్లైన్లో నమోదు చేయడానికి ఎక్కువ సమయం పడుతోంది. ఈ ఏడాది విద్యార్థులు నేరుగా ఆన్లైన్లో నమోదు చేసుకోవడంతో పాటు కళాశాలల నుంచి ప్రవేశాలు పొందే అవకాశాన్ని కల్పించారు. తిరుపతిలోని పద్మావతి మహిళా డిగ్రీ, పీజీ కళాశాలకు దాదాపు రెండు వేల దరఖాస్తులు రావడంతో సిబ్బంది నమోదు చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక్కో విద్యార్థి వివరాల నమోదు కోసం ఇరవై నిమిషాలకు పైగా సమయం పడుతుండడంతో కొంతమంది విద్యార్థులను నేరుగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఫోన్ చేసి సూచిస్తున్నారు. విజయవాడలోని సిద్ధార్థ కళాశాలకు కూడా పద్దెనిమిది వందల ముప్పై దరఖాస్తులు రావడంతో విభాగాల వారీగా అధ్యాపకులు కంప్యూటర్లను ఏర్పాటు చేసి నమోదు చేస్తున్నారు. ఎక్కువ దరఖాస్తులు వచ్చిన కళాశాలల్లో ఈ రద్దీ కనిపిస్తోంది. డిగ్రీ ప్రవేశాల రిజిస్ట్రేషన్ గడువు సెప్టెంబర్ ఒకటితో ముగియనుంది. అమరావతి ఈనాడు ఇంజనీరింగ్ ప్రవేశాలకు నిర్వహించే ఏపీ సెట్ మూడో విడత కౌన్సెలింగ్ పై ఉన్నత విద్యాశాఖ పరిశీలన కొనసాగిస్తోంది. విద్యార్థులు, తల్లిదండ్రులు, కళాశాలల యాజమాన్యాల నుంచి వచ్చిన అభ్యర్థనలతో మూడో విడత కౌన్సెలింగ్ నిర్వహణ అంశంపై నిర్ణయం తీసుకోనుంది. ఈ మేరకు ఏపీ సెట్ కమిటీ సోమవారం ఉన్నత విద్యామండలిలో సమావేశం కానుంది. కౌన్సెలింగ్ నిర్వహించే సాఫ్ట్వేర్ సంస్థతోనూ సంప్రదింపులు జరపనున్నారు. విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం న్యూస్ టుడే రాష్ట్రంలోని ప్రభుత్వ, సెల్ఫ్ ఫైనాన్స్, ప్రైవేటు వైద్య కళాశాలల్లో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్ యాజమాన్య కోటా సీట్ల కేటాయింపు వివరాలను శనివారం ప్రకటించారు. మొత్తం మేనేజ్మెంట్ కోటాలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సీట్లు ఉండగా, మొదటి విడత కౌన్సెలింగ్లో పద్దెనిమిది వందల నలభై ఏడు సీట్లు భర్తీ అయ్యాయి.
ఎన్ఆర్ఐ కోటాలో నలభై రెండు సీట్లు మిగిలి ఉన్నాయని విశ్వవిద్యాలయం తెలిపింది. సీట్లు పొందిన విద్యార్థులు ఆయా వైద్య కళాశాలల్లో సెప్టెంబర్ ఆరులోపు చేరాలని సూచించింది.